ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు రోజు రోజుకి ఆర్థిక కష్టాలు బాగా ఎక్కువైపోతున్నాయి, మేము ఏదైనా చిన్న పరిహారాలు చెప్పండి, మేము పెద్ద పెద్ద పరిహారాలు చేసుకోలేకపోతున్నాము, మా దగ్గర ధనం కూడా ఉండటం లేదు, ఏదైనా సరే ఇంటి దగ్గర ఉండి చేసుకోగలిగే ఉపాయాలు చెప్పండి చాలామంది మిత్రులు అడగడం జరిగింది. వారందరి కోసం ఈరోజు ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలియజేస్తాను. అలాగే ఈ ఉపాయం ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది మీకు నేను వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఈ ఉపాయం చేయడం వల్ల మీకు జీవితాంతం ఆర్థిక సమస్యలు తలెత్తవు అని శాస్త్రం చెప్తుంది. చాలా చిన్న ఉపాయం. ఈ ఉపాయానికి కావాల్సింది వెంకటేశ్వర ఫోటో కావాలి. మనం మన ఇంట్లో ఈ ఉపాయాన్ని శనివారం నాడు చేయాలి. శనివారం ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడైనా చేయవచ్చు. ప్రతిరోజు మీరు ఏ రోజు చేసినా చేయకపోయినా ఆ రోజు మాత్రం ఖచ్చితంగా మీరు ఈ ఉపాయాన్ని ఆచరించాలి. ముందుగా మీరు ప్రమిదలో కానీ కుందుల్లో కానీ మీ దగ్గర ఏది అవకాశం ఉంటే వాటిల్లో ఒక నాలుగు ఒత్తులు, అంటే స్వామివారికి అటుపక్క ఇటుపక్కన మనం ఇలా పటం పెట్టుకొని ఇటుపక్కన రెండో పక్కల కూడా రెండు రెండు ఒత్తులు వేసి మీరు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. నేను చూపిస్తున్న మీకు ఇది చూపించడం కోసం మాత్రమే చేస్తున్నాను. అంటే మీరు ఎలా చేసుకోవాలి చెప్పడం కోసం. మీరు స్వామివారికి పువ్వులు అలాగే తులసి, మనకి మామూలుగా ఇంట్లో కనుక తులసి మొక్క ఉంటే తులసి పత్రాలతో ఒక మాలను తయారు చేసుకోండి. మాలను తయారు చేసుకుని స్వామివారికి దండగా వేయండి. మీకు ఎక్కువగా లేవనుకోండి, ఒకవేళ మీకు ఇంట్లో తులసి చెట్లు ఎక్కువగా లేవు, రెండు దళాలైనా సరే తులసి దళాలని స్వామివారికి పెట్టండి. పెట్టి మీరు ఖచ్చితంగా హారంగా వేసి దండగా వేసి చేస్తే తిరిగేలేదు. లేదు మా దగ్గర అన్ని లేవు అనుకున్నప్పుడు నాలుగు దళాలైనా సరే స్వామివారికి దారంతో మాలగా చేసి వేసి మీరు రెండు పక్కలా కూడా కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఖచ్చితంగా మీకు చిత్రం కనిపించవచ్చు. ఖచ్చితంగా మీకు ఆర్థిక సమస్యలు అనేవి జీవితాంతం రాకుండా ఉంటాయి. ఇది ప్రతి శనివారం ఆడవారిని మగవారిని చేయవచ్చు. అలాగే ఈ ఉపాయం చేస్తున్నప్పుడు నెలస ఇంట్లో నెలసరి ఉండకూడదు. అలాగే మైలు లేకుండా చూసుకోండి. కుటుంబంలో ఎవరైనా సరే, అంటే భార్య, పిల్లలు, భర్త ఎవరైనా సరే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా, రాత్రి తొమ్మిది గంటల వరకు కూడా మీరు ఈ ఉపాయాన్ని ప్రయత్నించవచ్చు. అలాగే చాలామందికి ఆడపిల్లలకి, అంటే వివాహం కావడం లేదు, ఆర్థిక సమస్యల వల్ల వివాహం ఇబ్బందులు ఉన్నాయన్నప్పుడు మీరు కంపల్సరిగా వెంకటేశ్వర స్వామికి మీరు కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించి తులసి దళాలని మాలగా కట్టి మీరు ఎవరైతే పూజిస్తారో వారికి వివాహం కూడా త్వరగా అవుతుంది. చాలా చిత్రంగా అనిపించవచ్చు. అది సమయము, తులసి దళాలు, కొబ్బరి నూనె దీపారాధన, ఇది కంపల్సరీగా గుర్తుంచుకోవాలి. ఇది మగవారైనా ఆడవారైనా చేయవచ్చు. ప్రయత్నపూర్వకంగా చేయండి. ఇంతకన్నా తేలికైన ఉపాయాలు మనం అంటే ఇవి పరిపూర్ణమైన నమ్మకంతో విశ్వాసంతో చేసినప్పుడు ఖచ్చితంగా వందకు వంద పర్సెంట్ మనకు ఫలితాన్ని ఇస్తాయి. శనివారం నాడు ఏ శనివారం అయినా ఎలాంటి తిథిలో అయినా పండగ సమయంలో కూడా చేయవచ్చు. ఈ రోజు నుంచి మొదలు పెట్టండి, ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు పొందుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్టు లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మంది మిత్రులకు షేర్ చేయండి. అలాగే ఎంతమంది మిత్రులకు మనం ఇలాంటి తేలికైన ఉపాయాల్ని షేర్ చేయగలుగుతామో అందరూ కూడా అదృష్టవంతులు అవుతారు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.